రాయ్, రికార్డ్స్లో నా పేరు ఉండటం కాదురా, నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి.
ఆ! దాని వెంటనే డైలాగ్.
అది
ఏమి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాడు, కానీ చాలా మందికి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ అయ్యాడు.
అది ముట్టు రాజేంద్ర.
ఆ, పుట్టారు.
అది
ఏం డైలాగ్స్ అండి అసలు అవి.
ఈ డైలాగ్స్ అన్నీ కూడాను బాబీ బాబీ తన సరదా తీర్చుకుంటూ తన అంతే
సరదా తీసుకోవడం రైట్ వర్డ్, బాగా తీర్చుకున్నాడు.
తను ఏ రకంగా చూడాలనుకున్నాడో అవన్నీ కూడాను ఈ సినిమాలో తను సరదాలు తీర్చుకున్నాడు.
మ్మ్.
బట్ ఈ సరదా తీర్చుకోవడం కోసంగా జస్ట్ లైక్ that కాదు, ఇది ఇది చాలా రెలవెంట్గా ఉంటుంది, చాలా అప్రోప్రియేట్గా ఉంటుంది, కథలోంచి జనరేట్ అయి ఉంటుంది, కథలోంచి పుట్టి దాన్ని ఈ రకంగా అందం తీసుకొచ్చాడు.
మ్మ్. మ్మ్.